హాయ్ అండి. లిటరల్ కనుక చూసుకునే తెలుగు రాష్ట్రాల్లో దారుణమైన ఘటనలు జరుగుతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో అమ్మాయి కోసం సూసైడ్ చేసుకోవడం, అమ్మాయి వద్దంది, అమ్మాయి రిజెక్ట్ చేసింది, అమ్మాయి నన్ను ప్రేమించి వేరే వాడితోటి ఉంటుంది, సో నన్ను ప్రేమించేసి వేరే వాడితో కాల్ మాట్లాడుతుంది, వేరే వాడితోటి మెసేజ్ రిప్లై ఇస్తుంది, వేరే వాడితో ఉంటుంది అని చెప్పేసి మనస్తాపానికి గురై సూసైడ్ చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఇలాంటి ఘటనలు కూడా చాలా అంటే చాలా కూడా జరుగుతున్నాయి. లిటరల్ కనుక చూసుకుంటే మన సొసైటీలో కనుక అమ్మాయిలు అనే వాళ్ళు చాలా కూడా డేంజర్ ఉన్నారని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. లిటరల్ కనుక చూసుకుంటే ఒకప్పుడు అమ్మాయిలు వేరు, ప్రస్తుతం ఉన్న అమ్మాయిలు వేరు అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. అమ్మాయిలు మాత్రం చాలా చాలా కూడా అప్డేట్ అయ్యారని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఒకప్పుడు అమ్మాయిలు అంటే సిన్సియర్ ప్రేమ, అమ్ము అయ్యో సిన్సియర్ ప్రేమ అని చెప్పేసి, సో లైలా మజ్ను పాప్ దేవదాసులు అని చెప్పి చెప్పేటట్టు ఉండేది ఒకప్పుడు లవ్ చూసుకుంటే. ఇప్పుడు కనుక లవ్ చూసుకుంటే అన్ని దిక్కుమాలిన లవ్లు, అన్ని టైం పాస్ లవ్లు అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. కాకపోతే అబ్బాయిలు కూడా చాలా మంది సిన్సియర్ ఉండేసి, సో అమ్మాయిని ప్రాణాది ప్రాణంగా ప్రేమించేసి ఆ అమ్మాయి రిజెక్ట్ చేస్తే సూసైడ్ చేసుకున్న ఘటనలు కూడా చాలా కూడా జరుగుతున్నాయి. సో లిటరల్ గా చూసుకుంటే మన సరౌండింగ్ లో జరిగినాయి కావచ్చు, మనకు కొన్ని తెలిసిన విషయాలు కూడా ఈ రోజు మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో అమ్మాయిలు ఎందుకు ఇలా ఈ విధంగా తయారవుతారు, ఈ విధంగా తయారు కావడానికి ఉన్న కారణాలు ఏంటి అనే అంశాలు కూడా మనం చాలా క్లారిటీగా డిస్కస్ చేద్దాం. సో ముఖ్యంగా కనుక చూసుకుంటే నాకు తెలిసిన కొన్ని విషయాలు మాత్రం మీకు చెప్పడం జరుగుతుంది. సో అంటే నాకు తెలిసిన విషయాలు మాత్రం ఇవి, అంటే నేను క్రియేట్ చేసినవి కాదు, ఇది రియల్ గా జరిగినాయి కనుక చూసుకుంటే. సో కొన్ని నల్గొండలు కావచ్చు, వరంగల్ కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, ఎక్కడ కూడా ఒక సూర్యాపేట కావచ్చు, ఎక్కడ కూడా చాలా చాలా ఇన్సిడెంట్ మాత్రం జరిగినాయి లిటరల్ గా చూసుకుంటే. సో అందరు అమ్మాయిలు ఇలా చేస్తారని చెప్పేసి మాత్రం నా ఉద్దేశం కాదు, కానీ చాలా మంది అమ్మాయిలు మాత్రం ఇలానే చేస్తారు. సో మరి అది వాళ్ళకి ఏం ఆనందం కూడా ఎవరు కూడా అర్థమైన పరిస్థితి. చూసుకుంటే కనుక ఎంత దారుణాతి దారుణంగా, దారుణాతి దారుణంగా ఉన్నారంటే అమ్మాయిలు కనుక మనం మాట్లాడుకుంటే ఫస్ట్ ఒకరిని లవ్ చేస్తారు, లవ్ చేస్తారు అంటే వాళ్ళని అట్రాక్ట్ చేస్తారు. సో వీడే నా ప్రాణం, వీడే నా జాన్ జిగ్రి, వీడు లేకుండా నా జీవితం లేదని రేంజ్కి తీసుకెళ్తారు అబ్బాయిని ఫస్ట్ అమ్మాయిలు వచ్చేసి. తర్వాత ఏం చేస్తారంటే ఉన్నట్టుండి ప్లేట్ ఫిరాయిస్తారు అన్నట్టు. ప్లేట్ ఫిరాయించి ఏం చేస్తారు, వాయిస్ మామూలుగా అవాయిడ్ చేయడాలు, కాల్ రిప్లై చేయకపోవడాలు, మెసేజ్ రిప్లై చేయకపోవడాలు, కాల్ లిఫ్ట్ చేయకపోవడాలు. సో ఏదో మన ఏదో పరాయి వాడిని మనం కలిసిన కూడా పరాయి వాడిని లాగా కలిసినట్టుగా చూడాలి. ఇలాంటివి కూడా చాలా చాలా కూడా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి లిటరల్ గా మనం మాట్లాడుకుంటే. సో ఇలా ఇలా జరుగుతున్న విషయం తర్వాత ఏమైతుందంటే ఇలా ఇలా చేస్తా ఉంటూ చిన్నగా అతను అవాయిడ్ చేస్తా ఉంటూ, అవాయిడ్ చేసి ఏం చేస్తారంటే ఇంకా కొత్త పర్సన్ చూజ్ చేసుకుంటూ. సో ఇలా ఎందుకు చూజ్ చేసుకుందంటే వాళ్ళు అనుకున్న దాంట్లో ఇతనికి ఏదో ఒక లక్ష్యం నచ్చలేదు అనుకో, సో డైరెక్ట్ గా వద్దనలేక ఇండైరెక్ట్ గా ఇలా చేస్తా ఉండ్రు. సో ఇదొక రీజన్ అవుతుంది. లేకపోతే ఇంకొకటి ఏం జరుగుతుందంటే వీళ్ళిద్దరు రిలేషన్షిప్ లో ఉండగా, వీళ్ళిద్దరు మంచి జాన్ జిగ్రి ఉండగా మధ్యలో మిడిల్ లో ఇంకొక పర్సన్ ఎంటర్ అవుతాడు అన్నట్టు. సో ఇంకో పర్సన్ ఎంటర్ అయితే వీళ్ళు ముగ్గురు మంచిగానే ఉంటారు, కొన్ని రోజులు మంచిగానే ఫ్రెండ్షిప్ చేస్తారు, మంచిగానే బాగుంటారు. కానీ ఎక్కడైతే ఇప్పుడు ఫస్ట్ లవ్ చేసిన అబ్బాయికి అమ్మాయికి ఎక్కడైతే చిన్న విభేదాలు వస్తాయో మధ్యలో థర్డ్ పర్సన్ ఎంటర్ అవుతాడు. థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యి ఏం చేస్తాడంటే పెంట పెంట చేసి పడేస్తాడు. వాడు ఒక చిన్న తప్పు చిన్న చేస్తే దాన్ని భూతద్దంలో పెట్టేసి, సో నిన్ను ఇలా అంటాడా అలా అంటాడా, సో ఇదేంది, ఇదేనా లవ్ అంటే, ఇంత ఇంత సిన్సియర్ లవ్ చేసి కూడా ఇంత దారుణంగా మాట్లాడుతుందని చెప్పేసి లేనిపోని కల్పించేసి అమ్మాయి మైండ్ వాష్ చేస్తాడు. అదొక టైప్ అన్నట్టు. సో అమ్మాయి మైండ్ వాష్ చేసేసి చిన్నగా అమ్మాయి ఫోన్ నెంబర్ తీసుకొని చిన్నగా అమ్మాయికి టచ్ చేసి ఎలా ఉన్నారు, బాగున్నారా, తింటున్నారా, అదా మన్ను మశానం అని చెప్పేసి అనేసి అమ్మాయికి దగ్గర అయ్యడానికి ప్రయత్నం చేస్తా ఉంటున్నాడు. దగ్గర అవుతున్న తరుణంలో ఇప్పుడు ఫస్ట్ ప్రేమించిన అతను ఉండు కదా, అతను అమ్మాయికి కాల్ చేసినా మెసేజ్ చేసినా కూడా అమ్మాయి రిప్లై ఇవ్వదు. ఎందుకంటే మిడిల్లో వచ్చిన పర్సన్ కి ఆమె కనెక్ట్ అయిపోయింది ఆల్రెడీ. సో ఇది ఇలా ఉండగా మిడిల్లో ఉన్న పర్సన్ కూడా అలా అలా కంటిన్యూ అవుతున్నప్పుడు, సో మిడిల్లో ఉన్న పర్సన్ కొన్ని రోజులు డ్రాప్ అయి కొన్ని రోజులు ఏదో బిజీ వల్ల అతను ఉండరు అనుకో, తర్వాత ఎవడో వాట్సాప్ కూడా ఫేస్బుక్ కూడా ఎవడో ఇంకో ఫ్రెండ్ టచ్ అయితే వీడిని కూడా వదిలిపెట్టేసి మళ్ళీ వానితో ట్రయల్ వేసేసి వీళ్ళిద్దరు కాల్ చేసినా మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వకుండా మళ్ళీ వాన్ టచ్ లో ఉంటుంది. ఈవెన్ వానితో కూడా పర్ఫెక్ట్ గా ఉంటుందా అంటే అది ఉండదు. లిటరల్ కనుక నేను ఏదో కల్పించి చెప్తున్న స్టోరీ కాదు ఇది, 100కి 100% జరిగింది. సో నేను చూసిన పర్సన్స్ లో జరిగింది కాబట్టి నేను చెప్తున్నా 100కి 100%. ఇది ఒక కేటగిరీ అయి ఉంటుంది అన్నట్టు. ఇంకొక కేటగిరీ మనుషులు ఎలా ఉంటారంటే, ఫస్ట్ కనుక చూసుకుంటే వీళ్ళు ఒక పర్సన్ అనుకుంటారు, వాళ్ళ పేరెంట్స్ కావచ్చు వీళ్ళు కావచ్చు, ఒక పర్సన్ కి మ్యారేజ్ చేద్దామని అనుకుంటారు. ఫైనల్ గా ఏమైతుంది, తనకి ఏమైనా జాబ్ వచ్చిందా లేకపోతే ఇంకేమైనా వచ్చిందా, వస్తే వాళ్ళకి జాబ్ మ్యారేజ్ చేద్దామని ఫిక్స్ అవుతారు. సో అతనికి ఆ జాబ్ రాదు. ఆ జాబ్ రాకుండా ఏం చేస్తారంటే సో అతనికి మ్యారేజ్ ఇవ్వరు. అంటే ఇన్ని రోజులు లవ్ చేసుకుంటూ మ్యారేజ్ అసలు యాక్చువల్ అబ్బాయి కూడా అనుకోడు, వీళ్ళ పేరెంట్సే చెప్తా ఉంటారు ఇట్లా మీ అబ్బాయికి ఇట్లా వస్తే మేము మ్యారేజ్ చేస్తాం అది ఇది అంటూ ఉన్నట్టుండి పేరు ఫిరాయించేసి ఏం చేస్తారంటే వేరొక పర్సన్కి ఇచ్చి మ్యారేజ్ చేస్తారు. ఇది ఒక టైప్ ఆఫ్ లవ్ స్టోరీస్. ఇంకొక టైప్ ఆఫ్ లవ్ స్టోరీ ఏంటంటే వాళ్ళు కనుక చూసుకుంటే రిలేషన్స్ అవుతారు, మంచిగా మంచిగా మామూలుగా చాటింగ్ అవి ఇవన్నీ మన్ను మశానాలు చేసుకుంటూ చేసుకున్నాక తర్వాత ఏమైందంటే, అంటే టు బి ఫ్రాంక్ ఇది చెప్పొచ్చో చెప్పకూడదు నాకు తెలియదు, ఉన్న ఫ్రాంక్ చెప్తున్నా. సో అమ్మాయిలు కొన్ని కొన్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు అబ్బాయిల నుంచి. ఆ ఎక్స్పెక్ట్ చేసేది ఆమె చార్జ్ చేసే అబ్బాయి ఇవ్వలేదు అనుకో, సో వీడేంట్రా బాబు ఇంత మబ్బులా ఉన్నాడని చెప్పేసి అతన్ని డ్రాప్ చేసేసి వేరొక అబ్బాయితో ట్రై చేయడం కూడా స్టార్ట్ చేస్తారు. ఆ టైప్ ఆఫ్ పర్సన్స్ ఏంటంటే ఫస్ట్ వీళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారో దాంతో వీళ్ళు చాటింగ్ స్టార్ట్ చేసి వాళ్ళతోటే కంటిన్యూ అయిపోతారు అన్నట్లు లిటరల్ మాట్లాడుకునే. ఇలా టైప్స్ ఆఫ్ పీపుల్ ఉంటారు, టైప్స్ ఆఫ్ లవ్ స్టోరీస్ ఉంటాయి, టైప్స్ ఆఫ్ దిక్కుమాల లవ్ స్టోరీస్ కూడా ఉంటాయి అన్నట్టు. సో ఇవి ఏంటంటే జస్ట్ ఈ రోజులో కనుక టైం పాస్ లవ్ స్టోరీస్ అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. అరే అమ్మాయి నాతో చాట్ చేసింది, ఈ అమ్మాయి నాతో ఫోన్ మాట్లాడింది, ఈ అమ్మాయి నాకే పర్మనెంట్, ఈ అమ్మాయి నాకే సొంతం, సో నీ అమ్మాయితోనే ఉంటా అనుకుంటే మీ అంత అవివేకులు మీ అంత అజ్ఞానులు ఇంకో లేరని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు 100కి 100%. ఎందుకంటే సొసైటీ అంతా చాలా దరిద్రంగా దారుణంగా ఉంది. అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ కూడా అంతే దారుణంగా అంతే హైలో ఉన్నాయి. లిటరల్ మనం మాట్లాడుకుంటే ఒక కామన్ మ్యాన్ ఎక్స్పెక్ట్ చేసేలానే లేవని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో ఇది ఇలా ఉంటే ఇంకా కొన్ని కొన్ని దారుణమైన ఘటనలు చూసుకుంటే కనుక సో ఇంకా చాలా కూడా జరుగుతున్నాయి. లిటరల్ కనుక మనం చూసుకుంటే కనుక రీసెంట్ గా మనకు నల్గొండ, ఉమ్మడి నల్గొండ జరిగిన ఇష్యూ కావచ్చు, ఉమ్మడి వరంగల్లో జరిగిన ఇష్యూ కావచ్చు, ఎక్కడ చూసినా కూడా ఏముంది, ఫస్ట్ ఒకరు లవ్ చేస్తారు. లవ్ చేసినాక వానితో సిన్సియర్గా ఉంటారు. ఓ యా, నువ్వే నా ప్రాణం, నువ్వే జాన్ జిగ్రి, నువ్వు అదే నా, నేను ఇది, నువ్వే నా ప్రాణం అని చెప్పేసి, నువ్వే కావాలని చెప్పేసి సినిమా డైలాగ్, సినిమా పేర్ల లో వీళ్ళ డీప్ గా తీసుకెళ్తారంటే, ఎంత డీప్ అంటే వామ్మో, అసలు ఒక నిమిషం ఫోన్ రాకున్నా, ఒక నిమిషం కాల్ లేకున్నా వామ్మో అతలాకుతలం అయిపోయేంత రేంజ్ తీసుకెళ్తారు. వాళ్ళు అనుకుంటారు, పాపం ఈమె నిజంగానే నన్ను పిచ్చిగా ప్రేమిస్తుందేమో, సో ఈమె నా లోకం, ఈమె నా లోకం, ఈమె నా సర్వస్వం అని చెప్పేసి వాళ్ళు కూడా గుడ్డిగా నమ్ముతారు అన్నట్టు. గుడ్డిగా నమ్మి ఏం చేస్తారంటే, సో అసలు ఇక వేరే ఆప్షన్, వాళ్ళ తల్లిదండ్రులు ఉండరు, ఎవరు ఉండదు, తిండి ఉండదు, తిప్పలు ఉండదు, ఏముండదు. ఈ అమ్మాయి సర్వస్వం అని చెప్పేసి నైట్ పొద్దుటి స్టార్ అనేది స్టార్ట్ చేస్తే నైట్ 12 వరకు కూడా తిన్నావా బేబీ, ఉన్నావా బేబీ, లొట్టపీస్ బేబీ అని చెప్పేసి మొత్తం మాట్లాడి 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 ఆఖరికి వీళ్ళు 6 గంటలకు చేస్తే నైట్ 12 వరకు ఇంకా మాట్లాడుతూనే ఉంటుంది కదా, దానికి గ్యాపే ఉండదు. సో అంత డీప్గా తీసుకెళ్ళి వీళ్ళు ఏం చేస్తారంటే సడన్ గా ప్లేట్ ఫిరాయిస్తారు. కొంతమంది మాక్సిమం అలానే ఉండదు. ప్లేట్ ఫిరాయించి ఇంకొక పర్సన్ ఎవడన్నా మంచిగా రిచ్గా ఉండి వచ్చి వాడు కొద్దిగా కనెక్ట్ అయింది అనుకో, సో వానికి జంప్ అయిపోతారు. అయితే నేను ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నాను. వాళ్ళు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఇందాక చెప్పా కదా, వాళ్ళు కొన్ని ఎక్స్పెక్టేషన్ చేస్తూ ఉంటారు, దాన్ని వీళ్ళు రీచ్ కాలేదనుకో, సో ఇంకొకరు కనెక్ట్ అవుతారు, వాడు కూడా రీచ్ కాలేదనుకో ఇంకొకరు కూడా కనెక్ట్ అవుతారు. 100% ఇది ఫ్యాక్ట్, 100% జరిగింది, క్రియేట్ చేసిన స్టోరీ కాదు, మళ్ళీ కూడా చెప్తాను, 100% ఇలా చాలా చాలా కూడా జరిగినాయి. కాబట్టి నేను ఒక ప్రేమించాలి అనుకునేటోళ్లకు ఒకటే నేను సలహా ఇవ్వదలుచుకునే ఒకడు కూడా కానీ, బాబు బంగారు, మీరు అనుకున్నంత సిన్సియర్ లవ్ లేదు ఈ రోజుల్లో. ఏ అమ్మాయిని కూడా సిన్సియర్ గా లవ్ చేయకండి. ఫామ్ చెప్తాను, ఎవడన్నా సిన్సియర్ లవ్ చేయండి అని చెప్తారు, బట్ నేను చెప్పే విషయం ఏంటంటే సిన్సియర్ లవ్ చేయకండి. సిన్సియర్ లవ్ చేస్తే అంతా అలా అయిపోతారు అన్నట్టు కదా, ఆ వర్డ్ నేను యూజ్ చేయను, అలా అయిపోతారు అన్నట్టు విషయం కనుక మనం మాట్లాడుకుంటే. ఎందుకంటే అంత టైం పాస్ లవ్లు, అంతా మనీతో కూడిపడినాయి లవ్లు అని చూసుకుంటే కనుక సిన్సియర్ లవ్ అనేది ఎక్కడ కూడా లేదు. అలాంటి ఆలోచన కూడా పెట్టకండి. మనీ ఉంటే అదే వస్తుంది, లవ్ అనేది వెతుక్కుంటూ వస్తుంది. అంతేగాని చెప్పేసి నేను అమ్మాయి నన్ను రిజెక్ట్ చేసింది, ఈ అమ్మాయి వేరే వానితో తిరుగుతుంది, ఈ అమ్మాయి ఇన్ని రోజులు నాతో ఉన్నది, నాతో ఫోన్ మాట్లాడింది, ఇప్పుడు అమ్మాయి లేదు, నేనేం చేయాలి అని చెప్పేసి అంత పిచ్చి భ్రమ, పిచ్చి ఆలోచన ఇవన్నీ. అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయిని చూసుకోవాలా, లేకపోతే ఫస్ట్ లైఫ్ లో సెట్ కావాలి, లైఫ్ లో మంచిగా సక్సెస్ అయితే అయిపోతుంది. అలాంటి అమ్మాయిలు 100 మంది వస్తారు. అంతేగాని చెప్పేసి నన్ను అమ్మాయి రిజెక్ట్ చేసింది, నేను సూసైడ్ చేసుకుంటా, నేను సూసైడ్ చేసుకుంటా, సూసైడ్ చేసుకుని సాధించేది ఏముందని చెప్పేసి నేను మాట్లాడతా. 100కి 100% నేను అడుగుతా ఎవరినైనా కూడా, నువ్వు సూసైడ్ చేసుకుని సాధించేది ఏముంది? నువ్వు నిన్ను రిజెక్ట్ చేసిన అమ్మాయి నువ్వు ఎందుకు రా బాబు వీడిని రిజెక్ట్ చేసిన అని చెప్పేసి రేంజ్ తీసుకెళ్ళేంత స్థాయి చేసుకోవాలా? ఆమె రిజెక్ట్ చేస్తే ఇంకొకటి వస్తుంది, ఇంకొకటి రిజెక్ట్ చేస్తే ఇంకొకటి వస్తుంది. అంతేగాని చెప్పేసి నన్ను రిజెక్ట్ చేసింది అని చెప్పేసి నేను సూసైడ్ చేసుకున్నా అంత మీకు ఎంత పిచ్చి ఆలోచన అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. రీసెంట్ గా చూసుకుంటే ఉమ్మడి నల్గొండ సూర్యాపేటలో జరిగింది కాబట్టి నేను చెప్తున్న ఒక విషయం, సూర్యాపేటలో incident same to same incident ఇదే జరిగింది. ఫస్ట్ వీళ్ళు ఒక అమ్మాయి ఉంటుంది, ఒక ఊర్లో ఒక అమ్మాయి ఒక అబ్బాయితో చాలా కూడా క్లోజ్ ఉండేది, సేమ్ టు సేమ్ క్లోజ్ ఉండేది. మధ్యలో ఇంకొక అబ్బాయి ఎంటర్ అయిండు. ఎంటర్ అయినాక ఆ ఎంటర్ అయిన అబ్బాయికి ఈ అబ్బాయి కొద్ది కొద్దిగా చిన్న చిన్న గొడవలు ఉండేనట్టు. సో అబ్బాయి ఏం చేసిండు, ఈ అమ్మాయి తోటి ఫస్ట్ ప్రేమించిన అబ్బాయి మంచోడు కాదు, మన్ను మశానం అని చెప్పేసి చెప్పిండు. చెప్పంగానే ఆ అమ్మాయి ఏ అబ్బాయికి ప్రేమించిన అబ్బాయికి దూరమై మధ్యలో వచ్చిన అబ్బాయి కనెక్ట్ అయింది. కనెక్ట్ అయ్యి ఏం చేసింది, వాళ్ళు వాళ్ళు కాస్త డీప్గా వెళ్ళిపోయారు. డీప్గా వెళ్ళిపోయి ఈ అబ్బాయిని అసలే డైవర్ట్ చేసింది, అసలు పక్కన పెట్టి వదిలిపెట్టింది అన్నట్టు. సో ఈ అబ్బాయి చాలా మనస్తాపానికి గురైపోయిండు. సో ఏంది నా పరిస్థితి ఏంది, ఇంత దారుణంగా ఉంది, నేను ప్రేమించిన అమ్మాయిని ఇంకొక అబ్బాయి వచ్చింది, ఎర్ర వేసుకుని పోయిండు పోయిండు అని చెప్పేసి చాలా కూడా మనస్తాపానికి గురై అతను ఉన్న ప్రదేశం నుంచి ఒక 50-60 కిలోమీటర్ దూరం వెళ్ళేసి సూసైడ్ చేసుకుండు. క్రిమి సంహారక మందు తాగేసి సూసైడ్ చేసుకుని వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ బంధువులకు కానీ వీడియో కాల్ చేసేసి తను తాగినాక కక్కుతారు, కక్కుతున్న వీడియో కూడా చూపెట్టేసి సో అదే చేసినట్టు. సో దీన్ని పోలీసులు కొంతమంది ట్రేస్ చేసి ఆ లొకేషన్ ట్రేస్ చేసి అక్కడికి వచ్చి చూసిరు, చూపెట్టిరు. సో ప్రమాదవశాత్తు దురదృష్టవశాత్తు అతను చనిపోవడం కూడా జరిగింది. కాబట్టి నేను ఒక విషయం చెప్పదలుచుకున్న అందరు కూడా సిన్సియర్ లవ్ మాత్రం చేయకండి, మీ ప్రాణాన్ని మీరు తెచ్చుకోకండి. టైం ఉంటే అది కూడా మీరు చేయాలనుకుంటే వన్ సైడ్ లవ్ చేయండి. మీకు నచ్చితే అమ్మాయి ఓకే అనుకుంటే ఓకే అంటే మ్యారేజ్ చేసుకోండి, లేకపోతే లైట్ తీసుకోండి. అది విషయం. మీరు మాత్రం అలాంటి దుస్సాహసాలు చేయకండి, సిన్సియర్ లవ్ చేయకండి, అమ్మాయిల జోలికి పోకండి, జీవితాన్ని సంకనాకించుకోకండి అని చెప్పేసి నేను మాత్రం చాలా క్లారిటీ చెప్తున్నా. ఇది విషయం. Okay, thank you.